నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. నిన్న మీ అందరికి తెలుసు, హుజురాబాద్లో పాడి కౌశిక్ రెడ్డి ఎవరైతే హుజురాబాద్కు సంబంధించిన ఎమ్మెల్యే ఆనిముత్యం ఉన్నాడో నిన్న మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదైతే వీణవంక మండలకు సంబంధించిన గ్రామం నర్సింగాపూర్ గ్రామంలో ఒక అభ్యర్థిని అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ మద్దతు ఇచ్చిన అభ్యర్థి గూటం సమ్మిరెడ్డి గారి పైన, వాళ్ళ పిల్లల పైన, వాళ్ళ ఫ్యామిలీ పైన, రేవంత్ రెడ్డి పైన, పోలీసు వాళ్ళ పైన, పోలీసు వాళ్ళని అయితే బట్టలు ఊడదీసి కొడతా అని చెప్పి వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండు ఈ కౌశిక్ రెడ్డి.
రెండు నెలలు అయితే బీఆర్ఎస్ అవుతుందట, కనుక ఊడేసి కొడతా అంటాడు.
ఆ రెండేళ్లలో రెండే మూడేళ్ళు ఉంది ఇంకా.
కానీ రెండేళ్ళే అంటాడు మరి, ఇంకో ఏడు ఏడు కానీ వాళ్ళు వినండి ఒకసారి వీడియోలో మాట్లాడండి. రెండేళ్ళు అయితే ఇక బీఆర్ఎస్ అవుతుందట,
ఈయన మనిషి అంటారా ఏమంటారు? నువ్వు గీ వాక్యాలు నేను అనుకుంటున్నా అప్పటికే కౌశిక్ రెడ్డి ఇంకెక్కడో కాడ ఓ స్టంట్ ఎత్తాడు, ఓ స్క్రిప్ట్ ఎత్తాడు అనుకుంటూనే ఉన్నా. ఈయన ఈయనకేంది కలిసి వచ్చేది అంటే ప్రచారంలో లాస్ట్ రోజు మాత్రమే కాంట్రవర్సీ వ్యాఖ్యలు చేస్తాడు, వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తాడు.
కలిసి వస్తాడు.
ఇక అవతల మీద ఇంత మన్నాన్న పోతాడు, దుబ్బాన్న పోతాడు, ఈయన పోసుకుంటాడు. ఈయన చేసే పని కాదు. అప్పుడు మీకు గుర్తుండాల, MLA ఎలక్షన్లో కూడా last రోజే
By election by election by election కదా, సారీ
నార్మల్ జనరల్ ఎలక్షన్లోనే నాకు ఓటేయకపోతే నా భార్య నా పిల్లలు నాతో సహా అంబేద్కర్ చౌరస్తాలో ఉరిపెట్టుకొని చచ్చిపోతాం, నాకు ఓటేయకపోతే అని చెప్పి ఓటేయించుకున్నాడు.
ఎలక్షన్స్.
ఇగో నిన్న సర్పంచ్ ఎలక్షన్లో కూడా అదే పని చేసిండు. ఎందుకు చేసిండు ఈ పని అంటే, వీణవంకల తన సొంత గ్రామం వీణవంక కౌశిక్ రెడ్డిది, అక్కడ దాసారపు ప్రభాకర్ అని ఆ వ్యక్తిని అక్కడ ఎస్సీ మహిళ వీణవంకల దాసారపు ప్రభాకర్ నిలబెట్టిరు. ఆయన భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు. కౌశిక్ రెడ్డి నిలబెట్టిన అభ్యర్థి గెలుస్తలేడట. ఆయనకు ఎక్కువ మద్దతు. ఎందుకు మద్దతు ఎక్కువ ఉందంటే అక్కడ పాడి ఉదయనందన్ రెడ్డి, పాడి ఉదయనందన్ రెడ్డి బలపరిచిన అభ్యర్థే ఈ దాసారపు ప్రభాకర్. ఆయనకు మద్దతు ఇస్తా ఉన్నాడు ఉదయనందన్ రెడ్డి, అంటే పాడి కౌశిక్ రెడ్డి వాళ్ళ అన్న.
ఆయనకు మంచి పేరు ఉందట కదా ఆడ.
ఉదయనందన్ రెడ్డి ఇక మంచి పేరు కాదు, ఆయన చాలా మంచి వ్యక్తి. పేదవాళ్ళకు చాలా మందికి స్కాలర్షిప్లు ఇస్తూ ఉన్నాడు. పేదవాళ్ళకు ఎవరైనా విద్యార్థులు చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఆర్థిక సాయం చేస్తూ ఉంటాడు. ఎవరైనా రాజకీయాలల్లా బెదిరి బెదిరించి కొట్టి చేస్తే ఎవడన్నా ఓటేస్తాడా అండి? నాయకుడు అంటాడు మంచోడు అయితేనే నలుగురు వస్తారు ఇంటికి, కానీ బెదిరిస్తే భయంతో ఇంటికి వస్తారు ఎవరన్నా?
అమ్మో గేటు కాడ కూడా రారు.
నిన్న కౌశిక్ రెడ్డి మాట్లాడిన దిశ పేపర్లో కౌశిక్ రెడ్డి మాట్లాడిన తీరు దిశ పేపర్లో వచ్చింది, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో ఇదే అది, ఇక చూడండి. బట్టలు ఊడదీసి కొడతా, రేవంత్ రెడ్డి నా వెంట్రుకతో సమానం. ఓరి దేవుడా, ఈ ఎన్నటి పోరి పిల్లాడు ఏం రేవంత్ ఒక సీఎంను పట్టుకొని రేవంత్ రెడ్డి నా ఇంటికతో సమానం.
అంటే ఏంది
ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్ల హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు రాజకీయాల్లో దుమ్ము దుమారం రేపుతా ఉన్నాయి. మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నిక ప్రచారంలో భాగంగా సోమవారం వీణవంక మండల్ నర్సింగాపూర్ నర్సింగాపూర్లో ఆయన మాట్లాడిన మాటలు వివాద వివాదంగా వివాదంగా మారాయి.
మరి
గ్రామంలో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి మద్దతుగా మాట్లాడిన ఆయన ఆయన తస్మా జాగ్రత్త అంటూ పోలీసులను హెచ్చరించారు. రెండేళ్లలో మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది, అప్పుడు మీ బట్టలు ఉడదీసి కొడతా అంటూ కౌశిక్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి నా వెంట్రుకతో సమానం అని వార్నింగ్ ఇచ్చిండట.
మరి రెండేళ్ళు అని పెట్టింటే రెండే ఉన్నది ఇక.
ఈయన అసలు వాస్తవానికి పోలీసు వాళ్ళకును అక్కడ ఒక పోలీస్ అధికారి ఎవరైతే ఈ గూటం సమ్ సమ్మిరెడ్డి అనే అభ్యర్థి ఈ కాంగ్రెస్ నుంచి మద్దతుగా గూటం సమ్మిరెడ్డి ఉన్నాడు. ఇటు బీఆర్ఎస్కు సంబంధించిన ఈయన పేరింది
జడల రమేష్.
జడల రమేష్ ఉన్నాడు. కౌశిక్ రెడ్డి బలపరిచిన అభ్యర్థి జడల రమేష్. ఈ జడల రమేష్ మీద ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆరోపణలు కాదు, చాలా ఇది నిజమైన. అక్కడ చాలా మంది నిన్న ప్రెస్ మీట్ ఎవరైతే ఈయన మాట్లాడిన ఈ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన తర్వాత అక్కడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అంటే మానకొండూరుకు సంబంధించిన ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, దాంతోపాటు అక్కడ తిరుపతి రెడ్డి అనే వ్యక్తి కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పెట్టి ఈ రమేష్ అన్నట్టు ఆయనే ఈ కౌశిక్ రెడ్డి మనిషి ఒక ఆయన ఉంటాడు బాలరాజు అని, కౌశిక్ రెడ్డికి పద్మశాలి బిడ్డ, ఆయన బీసీ బిడ్డ, చాలా మంచి వ్యక్తి.
బాలరాజు
ఆ బాలరాజును హత్య చేసింది ఇగో ఈయనే జడల రమేష్.
అని ఈయనే చెప్పిండు కదా
ఆ ఈయనే అప్పుడు చెప్పిండు, నువ్వు చంపేసింది నువ్వేరని.
అప్పుడు చెప్పిన.
ఈయన కేసు ఫైల్ చేయించింది, వాళ్ళ ఫ్యామిలీకి అండగా ఉండి కేసు పెట్టించిండు, ఆరు నెలలు జైలుకు కూడా పంపిన వ్యక్తి పంపిండు ఈయనను. ఇవాళ ఆయననే తీసుకొచ్చి పక్కన కూర్చొని పెట్టి ఈయన మంచోడు, ఈయన కోటేయాలని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే మరి నోరుతో దాన్ని నవ్వుతారా లేకపోతే ఇంకా దేంతో నవ్వుతారా?
అన్న చేసేటే గట్ల ఉంటాయి.
ఇంత దిగజారు రాజకీయాలా? అంటే నువ్వు ఆ ఫ్యామిలీకి ఏం మెసేజ్ ఇస్తా ఉన్నావు, ఆ ఫ్యామిలీకి ఏం చెప్తా ఉన్నావు నువ్వు? ఒక మనిషిని కోల్పోయింది ఆమె ఆ ఇంట్లో, నువ్వే పుస్తలు తెంపిండు అని చెప్పి నువ్వే మాట్లాడినావు ఆ రోజు, నువ్వే ఆయన మీద కేసులు పెట్టించినావు, ఆరు నెలలు జైలు వేసినావు. ఇలా తీసుకొచ్చి సర్పంచ్గా గెలిపిరంటే అక్కడ ఉన్న జనాలు పిచ్చోళ్ళ? అంటే ఇంకా రౌడీజాన్ని ప్రేరేపిస్తున్నావా? ఒక ఫ్యాక్షన్ రాజకీయాలు తీసుకొద్దాం అనుకుంటున్నావా వీణవంకకి?
అరే నిన్ను కాదు అనాల్సింది, ఇక్కడ హుజురాబాద్ ప్రజలను అనాలి ఫస్ట్, ఇలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేసినందుకు. అరే గావాల మీద మాట్లాడతావేందా? ఇప్పుడు అక్కడ గూడెం సమ్మిరెడ్డి అభ్యర్థి ఉన్నాడు, ఏం మాట్లాడతాను? ఆయన వాళ్ళ ఇంట్లో పోలీస్ అధికారి ఆయన పాపం.
అడగలుగుతామా? పోలీసు వాళ్ళ దగ్గరికి పోయి అడగలుగుతామా? ఏంద్రాబాయ్ అయ్యా అంటారు పోలీసు వాళ్ళ దగ్గరికి పోతే. రాజకీయ నాయకులు దొరికితే అయ్యా పంచాను అంటారు. వాస్తవమా కాదా? ఎదుటి పార్టీ ఉన్నోళ్ళు వాళ్ళు పైసలు బాగా వంచుతారు. పైసలు ఉన్నోళ్ళు ఎందుకు పైసలు ఉన్నోళ్ళు అంటే ఆ పైసలు ఎవరి కావు, వాళ్ళ పోలీసు వాళ్ళు వసూలు చేసిన పైసలే. ఆ పైసలన్నీ మనయే. వాడు పోలీసు వాళ్ళు పైసలు పంపుతారు మీకు, రేపు పెద్ద పెద్ద నోట్లు వాడుతారు, తీసుకోరి, మొత్తం తీసుకోరి, కానీ ఓటు మాత్రం రమేష్ అన్నకేయరి, ఎందుకంటే ఆ డబ్బులన్నీ మనయే అని కూడా మీరు గుర్తు పెట్టుకోండి అని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. పోలీసు వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాను, ఈడ ఉన్న బెదిరిస్తున్న ఎస్ఐ కూడా చెప్తా ఉన్నాను.
అగో ఇక్కడ ఉన్న బెదిరిస్తున్న ఎస్ఐ అంటే ఈ గూడెం సమ్మిరెడ్డి వాళ్ళ కొడుకు, ఆయన S I, sub inspector of police, ఒక అక్కడ పనిచేస్తూ ఉంటాడు. ఆయనకు గవర్నమెంట్ జాబు, వాళ్ళ ముగ్గురు పిల్లలు కూడా వెల్ సెటిల్, ఏదో పని చేసుకుంటూ ఉంటారు. ఒక గవర్నమెంట్ జాబ్ సాధించిన అబ్బాయి ఆయనను నువ్వు గిట్ల గిట్ల మాట్లాడితే ఎట్లా సంపాదిస్తాడు దొంగ.
పాపం వాళ్ళు ఉండను ఉండను కూడా ఉంటారు. ఆడ ఎవరు ప్రచారంలో కాక నాన్న ఒక్కడే తిరుగుతాడు, వాళ్ళ వాళ్ళ ప్రజలు తిరుగుతారు ఎంబడి, వాళ్ళు ఉండనే ఉంటారు, వాళ్ళ పనుల వాళ్ళు ఉంటారు. వాళ్ళు లేని వాళ్ళని బట్టి
అరే ఒక మంచి విద్యావంతులుగా తీర్చిదిద్దిన వాళ్ళ నాన్న వెంకటరెడ్డి గారిని ఒక ప్రయోజకులను చేసిన వ్యక్తిని పట్టుకొని చెప్పి నువ్వు దొంగలు లంగలని మాట్లాడుతున్న వాళ్ళని ఒప్పుకుంటారా? ఇది నీ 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 నోరు కొంచెమన్నా అద్దుపద్దుందా? ఏం మాట్లాడుతా ఉన్నావు? పోలీస్ జాబ్ అటు కొట్టుడంటే ఒక గవర్నమెంట్ జాబు సాధించడం అంటే అంత ఈజీయా? బెదిరిస్తే గవర్నమెంట్ జాబ్ ఇస్తారా? ఆయన డ్యూటీ ఆయన చేసుకుంటాను. మరి ఇదే ప్రచారం ఎమ్మెల్యే ప్రచారంలో నీ కూతురు, నీ బిడ్డ, నీ భార్య కూడా పాల్గొంది కదా. నా భర్తను కొంగుజాపి అడుగుతా ఉన్నాను, ఓటు భిక్ష చేసి నా కౌశిక్ రెడ్డిని బతికీరు అని చెప్పి అన్నది కదా. నీ బిడ్డ వెయ్యి కోట్లు తీసుకొస్తా అన్నది కదా. మరి వాళ్ళు కూడా ప్రచారంలో పాల్గొన్నారు కదా. ఫ్యామిలీలో ఉన్న వాళ్ళ పిల్లల్ని నువ్వు రోడ్డు మీదకి లాగుతావా? అది పద్ధతేనా? ఈ ఈయన అభ్యర్థి గురించి నువ్వే చెప్పినావు, ఇక జనాలు ఎందుకు చెప్పుడు? ఇక్కడ ఉన్న ప్రజలు దయచేసి చెప్తా ఉన్నాను, ఇది ఏ ఊరుది? నర్సింగాపూర్ గ్రామం, వీణవంకకు సంబంధించిన నర్సింగాపూర్ గ్రామ ప్రజలు ఆలోచించుకోండి. ఇగో ఈయన అభ్యర్థి కూడా మాట్లాడతాడు, ఏం మాట్లాడతారు ఒకసారి వినండి.
ఉపన్యాసం విని మన ఊరికి అండగా ఉంటాడని భావిస్తూ, నేను గతంలో ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ఈ పార్టీని నమ్ముకొని ఉన్నాను. నాకు రెండు వేల పదమూడులో పదమూడు నుంచి పద్దెనిమిది వరకు సర్పంచ్గా అవకాశం ఇచ్చారు. అవకాశం ఇస్తే కనివిని ఎరగని రీతిలో ఈ ఊరికి నేను అభివృద్ధి చేసి చూపించాను. మీ అందరి ముందే ఉన్నది ప్రతి ఇంటికి సీసీ
కొడతాను నాన్న చెప్ప
ఈయన అంటారు పొట్టు కూడా తింటే సఫలు కొడతాడు.
రోడ్డు, డ్రైనేజీలు అన్ని నిర్మించడం జరిగింది.
చప్పలు కొడతాను.
కానీ ఇప్పుడు మళ్ళా నాకు పార్టీ అవకాశం ఇచ్చింది. మీ ఊరు ప్రజల
నువ్వు లంగా అన్నాడు, దొంగ అన్నాడు అప్పుడు. వాళ్ళ రౌడీ షీటర్ పెట్టాలన్నాడు.
మన ఊరు ప్రజలందరూ అవకాశం ఇచ్చి మళ్ళీ నన్ను సర్పంచ్గా పోటీ చేయమని చెప్పడం జరిగింది. అందుకని నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మీరు నేను ఒక్కరిని చూసి నన్ను అందరూ ఒక్కటై, ఒక్కడేంది గుంట భూమి లేనివాడేంది, గుంట భూమి గుంట భూమి లేనివాడిని సర్పంచ్ చేయడం ఏంది? నేను చదువుకున్నాను, నా వరకు నేను టెన్త్ వరకు చదువుకున్నాను, ఇన్నేళ్ళు అభివృద్ధి చేశాను, ఇప్పుడు కూడా చేస్తున్నా. నాకు పది ఎకరాల భూములు లేవు, నాకు ప్లాట్ లేవు, బిజినెస్ లేవు, మేమే నా ఆధారపడి బతికాను. మళ్ళీ నాకు అవకాశం ఇచ్చి మీ అందరూ దీవించి అధిక మెజారిటీతో రెండు వేల పదమూడులో ఎట్లయితే మెజారిటీ ఇచ్చారో
ఇది ఎవరైనా ఒప్పుకుంటారా? నీకు గుంట భూమి లేదు ఏం లేదు అనేది ఒప్పుకుంటారా?
నిన్న పోతే అక్కడ అంటా ఉన్నారు కదా, నా ఊర్లో ప్రజల్ని అడుగుతా అంటే అడిగితే చెప్తా ఉన్నారు, ఆయన ఊర్లో కారు వేసుకురాడట కానీ హైదరాబాద్లోను హన్మకొండలో బిల్డింగ్లు ఉన్నాయట.
ఇప్పుడు కూడా
దగ్గర
నిన్న ఒక పెద్ద మనిషిని అక్కడ అడిగితే చెప్తా ఉన్నాడు, ఆయన ఊరికి కారు పట్టుకురాడా కానీ ఆయనకు పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్న హన్మకొండలో బిల్డింగ్లు ఉన్నాయి, వాటికి బ్రహ్మాండమైన రెంట్లు వస్తాయని చెప్తా ఉన్నాడు పరిస్థితి.
మరి ఏం సంపాదించిండు? ఒడ్లు ఎక్కి ఒడ్లు ఎక్క పోయి సంపాదించిండా?
ఇక మరి ఎట్లా సంపాదించారు అనేది వాళ్ళకే తెలియాలి ఒకసారి.
ఈ కౌశిక్ రెడ్డి ఇలాంటి రాజకీయాలు అయితే నువ్వు దయచేసి చెప్తా ఉన్నాను, గ్రామ నర్సింగాపూర్ గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో మీకు అభివృద్ధి ఎవరు చేస్తారు, అందుబాటులో ఎవరు ఉంటారో వాళ్లకు మాత్రమే ఓటేసి మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోండి. ఒక బెదిరిస్తానని చెప్తే బెదిరించేటోళ్ళు ఎవరన్నా ఈ రోజులో నడుస్తుందని బెదిరిస్తే
ఇంకో దుష్ప్రచారం ఏం చేస్తా ఉన్నారంటే, పాపం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో సమ్మిరెడ్డి, ఆయన ఏం చెప్తా ఉన్నారు వీళ్ళంటే, పాపం ఈయన పదో తరగతి చదువుకున్నాడు అట ఇప్పుడు, ఆయన అట మొత్తం రైతు కుటుంబ నేపథ్యం అంటే వాళ్ళే చెప్తా ఉన్నారు అక్కడ కొందరు అడిగితే, ఈయన వీళ్ళు చేసే ప్రచారం అట్లుందంట బీఆర్ఎస్ వాళ్ళు.
గూడెం సమ్మిరెడ్డి
రైతు కుటుంబం వ్యవసాయం చేసుకుంటాడు, ఆయనకి ఏం తెలుస్తుందా, సర్పంచ్ కరుడు ఆయన అని చెప్తా ఉన్న మాటలు వినబడుతున్నాయి ఆడ. మరి వాళ్ళ కొడుకులు ముగ్గురు జాబర్లండి, నువ్వు పదవ తరగతి చదువుకున్నావు, వాళ్ళ కొడుకులు వెనక మానిటరింగ్ చేస్తే అలా ఊర్లో ఏం కావాలో ప్రతి సమస్యకు పరిష్కారం దొరకబట్టేటువంటి యువకులు శక్తులు వాళ్ళ వెనకాల వాళ్ళ వాళ్ళ కుటుంబంలో ఉన్నారు.
అవును అవును.
ఆయన కూర్చుంటే చాలు వాళ్ళ పనులు ఏం కావాలో ఎక్కడి నుంచి రావాలో తీసుకొచ్చి చేస్తారు. మరి మీరు టెన్త్ క్లాస్ అంటారు, మీకు ఎవరు తీసుకురావాలి?
ఈయన ఉన్నాడు కదా మళ్ళా కిట్నే బెదిరిస్తా అంటాడు.
ఇక ఈయన చెప్తే ఆడ గమ్మతి గమ్మతి అవుతుంది మళ్ళీ కథ ఇప్పుడు.
చి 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 గింత దిక్కుమాల రాజకీయం ఈ హుజూరాబాద్లో వాళ్ళు తిడతా ఉన్నారు. నిన్న ఆయన ఎవరు పాపం తిరుపతి రెడ్డి నాతో ఫేస్ టు ఫేస్ మాట్లాడిండు. అసలు ఈయనకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిందే తిరుపతి రెడ్డి అంట.
అవునవును ఆయన
నేను ఆ ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ కూడా తీసుకున్నా. నిన్న రాత్రి తొమ్మిది గంటలకు నేను అక్కడ ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆయన పిలిపించుకొని ఆ ఇంటర్వ్యూలో పూర్తిగా ఈయన గురించి మాట్లాడిండు. అసలు రాజకీయాలకు ఎట్లా వచ్చిండు ఏందనేది మొత్తం చెప్పిండు, అందులో ఉంటుంది. దయచేసి ఆ నర్సింగపూర్ గ్రామ ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. మంచి వ్యక్తులు మీకు ఎవరైతే పైసలకు మాత్రం లొంగకండి, పైసలు తీసుకుని ఎత్తే మాత్రం మీరు అన్యాయం అయిపోతారు. మా గ్రామాన్ని ఎవరు అభివృద్ధి చేస్తారో ఎవరిని నమ్మాలనో నమ్మి వాళ్ళకు ఓటేయండి. Thank you. ఈయన మాటలు మాత్రం నమ్మకండి. ఈయన రేవంత్ రెడ్డిని నా వెనుకతో సమానం, బట్టలు ఉప్పు కొడతా అంటాను ఇప్పుడే. నిజంగా బెదిరించేది ఎవరండి? నిజంగా బూతులు మాట్లాడేది ఎవరండి? నిజంగా ఒక్కొక్క లుచ్చ రాజకీయం చేసేది ఎవరండి?
అది మీకు తెలుసు కదా, నేను చెప్పాల్సిన అవసరం లేదు ఈయన గురించి. ఈయన గురించి ఎక్కువ మాట్లాడినా నా సిగ్గు పోతుంది ఫస్ట్. Thank you.